వెల్కమ్ విమానయాన సంక్షోభానికి కేంద్ర మంత్రి కింఛరపు రామ్మోహన్ నాయుడు అసమర్థే కారణమని మాజీ ఎంపీ మార్ఘని భరత్ మండిపడ్డారు రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ శాఖాపరమైన సమీక్ష నిర్వహించకపోవడమే సమస్యకు మూల కారణమని ఆయన తక్షణమే రామ్మోహన్ నాయుడిని కేబినెట్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు అంటే భారతదేశం పరువు పోయినట్టు ఈ ఈ యూజ్లెస్ మినిస్టర్ వలన ఇన్కాంపిటెంట్ మినిస్టర్ వలన కేవలము అందులో తెలికూడ అంట సిగ్గుడను ఇన్కాంపిటెన్సీ ఇక్కడ ఏంటనేది క్లియర్గా కనబడతా ఉంది ఇంకా ఇప్పటిదాకా ఇవన్నీ కూడా రెగ్యులేట్ అవ్వడానికి ఇంకొక వారం పది రోజులు పడుతుంది మళ్ళీ ఇంకోటి ఏంటనుకున్నారు ఎవరైతే ఇప్పుడు ఈ ఆర్డర్ ఇచ్చిన సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ మళ్ళీ ఆర్డర్ వెనక్కి తీసుకొని ఫిబ్రవరి దాకా టైం ఇస్తూ ఉన్నారు అంటే ఇప్పుడు ఒక రకంగా ప్రైవేట్ వాళ్ళు ఇండిగో ఎయిర్ ఎయిర్లైన్స్ వాళ్ళు బెట్టి చాకరీ అంటారు మన పూర్వం రోజుల్లో గొడ్డి చాకరీ అని వినేవాళ్ళం ఆ రకంగా గొడ్డి చాకరీ చేపిస్తూ ఉన్నారు ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అంటే వాళ్ళకి రెస్టింగ్ పీరియడ్ వారం రోజుల్లో చూసుకుంటే ముప్పై ఆరు గంటల మట్టికి ఇస్తున్నారు ఇందులో ఇంకొక దారుణమైన అంశం ఏంటో చెప్పమంటారా ఇందులో ఎవరైనా వాళ్ళ లీవ్ తీసుకున్నారనుకోండి ఒక పర్సనల్ లీవ్ కానీ ఆ లీవ్ కూడా ముప్పై ఆరు గంటల్లోకి మినహాయించేస్తారు ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక అర్జెన్సీ వచ్చి ఒక రెండు రోజుల్లో మూడు రోజుల్లో లీవ్ పెట్టారనుకోండి ఈవెన్ పైలట్స్ కానీ క్రూ కానీ ఎవరైనా కానీ వాళ్ళు వారం రోజుల పాటు గొడ్డు చాకరీ చేసేయాలి వాళ్ళకి థర్టీ సిక్స్ అవర్స్ వర్తించదు ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అంటే ఇంత దారుణంగా మరి రామ్మోహన్ నాయుడు గారు ఈయన మంత్రి కింద ఉంటూ ఈ రకమైన కార్యక్రమం చేస్తూ కేవలం మిస్టేక్ ఏంట్రా అంటే లైట్గా తీసుకున్నాడు పీరియాడిక్ రివ్యూ చేయకపోవడము ఇది ప్రధానమైన లోపం నెంబర్ టూ ఫేజ్డ్ మేనర్లు ఇంప్లిమెంట్ చేయాలి మీరు ఇంప్లిమెంట్ చేసేదేదో ఫేజ్డ్ మేనర్లు ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్ నెక్స్ట్ ఫేజ్ తర్వాత నెక్స్ట్ ఫేజ్ మీరు సంవత్సరం టైం ఇచ్చారండి ఈ ఎఫ్డిఎల్ నామ్స్ని ఫాలో కావాలి అని చెప్పి మరి దీనికి సంబంధించి పైలట్స్ ఉండాలి కదా మరి పైలట్స్ని ఎంతమందిని హైర్ చేసుకున్నారు ఆ పైలట్స్ గో ఈ పలానా త్రీ మంత్స్కి ఓ నూట యాభై రెండు వందల మంది పైలట్స్ని హైర్ చేసుకున్నాము పోనీ ఇండియాలో లేరు ఆ కాంపిటెన్సీ ఉన్నవాళ్ళు మేము వేరే దేశాల నుంచి తెచ్చుకున్నాము ఇవన్నీ కూడా పీరియాడిక్ రివ్యూ చేయాలి కదా ఎందుకు చేయలేదు అంటే మీరు అంత లైట్గా తీసుకున్నారా అంటే భారతదేశంలో ప్రజల ప్రాణాలని ఇంత లైట్గా తీసుకున్నారా ఈ రకమైన అవుట్ బస్ట్ అవుతుంది ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఉన్నారా నిజంగా కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూస్తూ ఉంటాయండి ఎంత బాధాకరం అని అంటే నార్త్ ఈస్ట్లో షిల్లాంగ్లో నిన్న నేషనల్ మీడియాలో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది ఆమె భర్త చనిపోయాడు ఆమె భర్త చనిపోతే ఆ కఫిన్ తీసుకుని సౌత్ ఇండియాలో ఎక్కడో వాళ్ళ హోమ్ ప్లేస్ అటండి అక్కడ తీసుకుని వచ్చి సమాధి చేయాలి ఆ కఫిన్ తీసుకుని ఎయిర్పోర్ట్లో లో తీసుకుని వచ్చి ఫ్లైట్ లో పెట్టారు ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వదు ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అప్పటికి చనిపోయి నలభై ఎనిమిది గంటలు అయిందంట నిజంగా ఎంత హృదయ విదారకం అంటే ఆ ఇన్సిడెంట్ ఒక్కసారి చూద్దాం ఇది అది To transport the coffin, the casket, all the way to Kolkata to be buried in his hometown. We booked an IndiGo flight. This is at 7:10. And till now, we have no information whether the flight is going to all take long. off or not. As per now, each and every flight is being cancelled. Now, what do what does a person like me in this situation do? I can neither take the coffin back to Shillong. ఆమె చెప్తా ఉంది ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి స్ట్రెయిన్డ్ అయింది ఇప్పుడు నేను ఆ బాడీని ఎక్కడ తీసుకెళ్ళను తీసుకుని వచ్చినేమో ఫ్లైట్లో తీసుకుని వచ్చి పెట్టారంట బాడీని నేను బాడీ వెనక్కి తీసుకోలేను నలభై ఎనిమిది గంటలైంది ఏం చేయాలండి ఇది ఒక ఇన్సిడెంట్ మనకు బయటకు వచ్చింది భర్త చనిపోయాడు షిల్లాంగ్ నుంచి ఎయిర్పోర్ట్లో తీసుకుని వచ్చి ఇండిగో ఫ్లైట్లో ఆ బాడీ కఫిన్ తీసుకొచ్చి పెట్టారు పెట్టిన తర్వాత వాళ్ళ హోమ్ టౌన్ కల్కత్తాకి తీసుకెళ్లాలంట తీసుకెళ్ళలేని పరిస్థితి ఇప్పుడు నేనేం అని అడుగుతా ఉంది అసలు ఎంత దారుణమో చూడండి ఇలాగా సీనియర్ సిటిజన్స్ ఎంతమంది ఉంటారు పేషెంట్స్ ఎంతమంది ఉంటారు మరి వాళ్ళ పరిస్థితులు ఏంటి విదేశాలకు ప్రయాణాలు చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు వాళ్ళకి అర్జెన్సీలు ఎంతమంది ఉంటారు నిజంగా ఇంకొక ఇన్సిడెంట్ చూపిస్తాను మురళి ఒకసారి ఇంకొక ఇన్సిడెంట్ చూపిస్తాను మ్యారేజ్ ఆన్లైన్ పెళ్లి చేసుకున్నారు భార్యాభర్తలు పెళ్ళి ఆన్లైన్ పెళ్లి చేసుకున్నారు ఫంక్షన్ హాల్కి ఏమో ప్రజలందరూ వచ్చేసారా పెళ్లి కొడుకు పెళ్లి కుదుర్లే ఇది ఇది ఎంత దారుణం చూడండి అంటే ఇవి బెలుగులోకి వచ్చిన ఘటనలు కొన్ని మచ్చుకు చూపిస్తా ఉన్నా నా నోటీస్కి వచ్చిన పెళ్ళి ఆన్లైన్లో వాళ్ళిద్దరు కూర్చుని చేసుకుంటే ఫంక్షన్ హాల్లో ప్రజలందరూ కూడా అక్కడికి వాళ్ళ బంధువులు వాళ్ళందరూ వచ్చి అక్కడ ఆశీర్వదిస్తున్నారు ఇది చూడండి ఎంత దారుణం ఇప్పుడు ఒకటే అండి ఇది మినిస్టర్ యొక్క ఇన్కాంపిటెన్సీ ప్రధానంగా చూస్తే పీరియాడిక్ రివ్యూ చేయాలి ఇదే ఇండిగో ఫ్లైట్కి సుమారుగా ఐదు వేల నాలుగు వందల మంది పైలట్స్ ఉన్నారు ఐదు వేల నాలుగు వందల పైలెట్స్ ఉంటే థర్టీ సిక్స్ అవర్స్ని రిలాక్సేషన్ని ఫార్టీ ఎయిట్ అవర్స్కి పెంచారు పెంచినప్పుడు సుమారుగా ఇంకా తొమ్మిది వందల మందిని రిక్రూట్ చేసుకోవాలి పైలెట్స్ని మరి తొమ్మిది వందల మందిని రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరము ఇండిగో పైన ఉంది దాన్ని పీరియాడిక్ రివ్యూ చేశారా ఈ మంత్రి ఇప్పుడు నువ్వు ఫేజ్డ్ మేనర్లో పెట్టాలి కదా ఒకసారి తీసుకొచ్చి నోటీసులు ఇచ్చేసి నువ్వు రేపటి నుంచి నువ్వు పెట్టాల్సిందే అని చెప్పి అంటే వాళ్ళ సంవత్సరం నుంచి ఇంప్లిమెంట్ చేయట్లా వాళ్ళకి డెడ్ లైన్ నోటీస్ ఇచ్చేసి నువ్వు ఇంప్లిమెంట్ చేసుకోండి ఎక్కడ నుంచి చేస్తాడండి ఏమన్నా ఆకాశం నుంచి ఏమన్నా పైలెట్లు ఊడిపడతారా వీళ్ళు ఏం చేయాలా వీళ్ళు తీసుకుని వచ్చి పైలట్స్ని పీరియాడిక్గా వాళ్ళు తీసుకుని వచ్చి రిక్రూట్ చేసుకున్నారా లేదా అనేది అబ్జర్వ్ చేయాల్సిన అసలు